ఏమండోయ్, మన రాధ పెళ్ళండి.
ఏమిటి? Very good.
మీ దంపతులు ఇద్దరు తప్పకుండా రావాలి. అలా రాకపోతే నువ్వు అన్నయ్య నన్ను పూర్తిగా మర్చిపోయినట్లు బాధపడతానని ఇదిగో ఉత్తరం కూడా రాసింది.
నిజమే, ఇద్దరం కలిసి వెళ్లాల్సిందే. కానీ ఎలా? మోహన్ కూడా ఊళ్ళో లేడు, ఆఫీస్ బాధ్యత అంతా నా మీదే ఉంది. నువ్వు మాత్రం తప్పకుండా వెళ్ళు. ఒక పని చేయి, ఒక మంచి ప్రజెంటేషన్ ఇచ్చి నా శుభాకాంక్షలు కూడా తెలియజేయి.
నేను ఒక్కదాన్నా?
మీ మామయ్య ఉన్నాడుగా, కూడా తీసుకెళ్ళు. బాబు మాత్రం ఇక్కడే ఉంటాడు.
వాడితో మీరు ఎక్కడ పడగలరండి?
నా తిప్పలేవో నేను పడతాను, నువ్వు 2 రోజులు వచ్చేస్తావుగా.
ఏమిటి రాదమ్మోయ్, రాత్రంతా నిద్రే పోలేదులాగుంది. పోవే. రాధా, చక్కటి భర్తను సంపాదించు.
బాబు, అమ్మాయికి కూచిపూడి, భరతనాట్యం, కథాకళి కరతలామలకములండి.
అంత బాగా వచ్చాను.
అయ్యయ్యో, నెమ్మదిగా అంటారు ఏమిటండి? అమ్మాయి ప్రోగ్రామ్ ఉంటే జనం తండోపతండోపండి, ఇసుకేస్తే రాలేదు కదండి.
By the by shooting time అయింది, బయలుదేరదాం.
అయ్యయ్యో, అమ్మాయి త్వరగా బయలుదేరాలి. అమ్మాయి
ఆమా లైట్స్ బరం చేసి ఒక ఫైనల్ చూస్తాము, తర్వాత టేకు చేస్తాము. ఏమమ్మా చేస్తామా చూస్తామా? ఆమా ఎన్నిసార్లు చెప్పే తప్పుగా చేస్తావేమి?
మీరు ఒకసారి చెప్పింది మరొకసారి చెప్పడం లేదు మాస్టారు.
ఆడా నన్ను బ్లేమ్ చేస్తువే. సరే కరెక్ట్ గా చేస్తున్నావు చూడుమా. యారు నవ్వు చేస్తారు? యారు?
నేనేనండి.
ఏమమ్మా, ఎనీథింగ్ రాంగ్ ఇన్ the?
ఎందుకు నవ్వుతారు?
మాస్టర్ గారు, ఆ జతికి తాళం కలవలేదు, అసలు శాస్త్ర ప్రకారంగానే లేదు.
ఏ మాస్టారు?
ఎన్నడా ఇది? నటరాజుకు దత్తపుత్రులము, మాకు తప్పులు పెడతావు. శాస్త్రం ఎన్న పెరియ శాస్త్రం, మేము ఏది చేస్తే అది శాస్త్రం. శాస్త్రం మీకు తెలుసునా? తెలిస్తే ఈ తాళానికి డాన్స్ చేసి చూపు చూస్తాము.
పర్వాలేదు, చేసి చూపించమ్మా.
ఆ మాటలు అందరూ చెబుతారు, చేసేది నిండా కష్ట.
మాస్టారు, తాళం తప్పితే నేను అసలే ఒప్పుకోను. సుజాత, చెయ్యమ్మా, చేసి చూపించమ్మా ప్లీజ్.
చేయి సుజాత, భయం ఎందుకు? చేయి.
అవును Sujatha, I request you please. చెప్పు రాధా.
భయం ఎందుకు?
Very good, wonderful, marvellous.
ఇదిగో డాన్స్ డైరెక్టర్, నువ్వు కవల ఇంటికి వెళ్ళండి.
ఎందుకు?
ఎదికా నీకు డాన్స్ చెప్పడమే చేత కాదు, వెళ్ళు.
ఇన్సల్ట్, పెరియ అవమానం అయిపోవచ్చు వెనక్కి. కమలా వా వా.
అమ్మా నీకు దండం పెడతాను, నా పిక్చర్లో ఈ డాన్సే ప్రాణం, నువ్వే చెయ్యి తల్లి, చెయ్యి.
తప్పకుండా చెయ్యమ్మా, ఇందులో తప్పే ఉంది. You are a very good dancer.
చెయ్యమ్మా.
వద్దు మావయ్య.
నాట్యకళ పవిత్రమైందమ్మా. ఇంతమంది పట్టుబడుతూ ఉంటే కాదనడం కళామ తల్లిని అవమానించినట్టే. చెయ్యి, నేను చెప్తాగా.
వద్దా? అదే అయ్యయ్యో, hi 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 hi. అది అమ్మ వచ్చింది, అమ్మ వచ్చింది. ఇన్నాళ్ళ జ్ఞాపకం వచ్చావు అన్నమాట. 2 రోజుల్లో వస్తానన్నావు, ఇదేనా రావడం?
వెంటనే వచ్చేద్దాం అనుకున్నామండి. అసలు ఏం జరిగిందంటే,
అమ్మాయి రాధముడు సినిమా డైరెక్టర్ కదా, షూటింగ్ చూద్దామంటేను వెళ్ళాం.
షూటింగా?
చూద్దామంటే వెళ్ళాము, అంతే అంతే.
మావయ్య
అమ్మాయి నేను మాట్లాడుతుందిగా, నీకెందుకు, నువ్వు వెళ్ళు బాబు.
నాకు ఆఫీస్ టైం అయింది, నేను వస్తాను.
ఏమిటి మావయ్య నువ్వు ఆయనకి నిజం చెప్పలేవేంటి?
వెంటనే బయటికి పోమంటాడు. అసలే సినిమా వాళ్ళన్నా సినిమాలన్నా అతనికి అసహ్యం. ఎప్పుడో చల్లగా ఉన్నప్పుడు మెల్లిగా చెప్పు.
ఏమిటో
ఏమిటి నీకు? ఏమీ లేదు. నాలుగైదేళ్లలోనే సుజాత సుజాత అని ఆంధ్రదేశపు నలుమూలలా మారుమోగిపోతూ ఎంతటి ఉన్నత శిఖరాలను అందుకోవడానికి కారణం ఎవరంటారు? ఎవరు కారణం? ఒకనాడు అలా తప్పై అనుకున్న ఈ వెంకటప్పయ్యే కారణమని మరి
ఎవరు అనుకోరు. ఆమె విజయానికి కారణం ఆమె దీక్ష, ఆమె కృషి.
అసలు మీరు ఎందుకు వచ్చారా ఇక్కడికి?
షూటింగ్ చూడడానికి వచ్చానండి.
వెళ్ళండి చూడండి.
వెంకటప్పయ్య గారు, సుజాత గారు ఈ స్థితికి రావడానికి కారణం మీరు.
ఇంతమందిలో ఒక్కరైనా నిజం గ్రహించినందుకు చాలా సంతోషంగా ఉందండి. ఇంతకీ మీరు?
ప్రొడ్యూసర్ అండి.
ఓ,
నేను తీబోయే సినిమాలో సుజాత గారిని హీరోయిన్ గా యాక్ట్ చేయడానికి ఒప్పించాలండి.
I see. అలాగే మాట్లాడదాం. I will try my levels best.
నమస్కారం.
నమస్తే
మేడం, మీరు సుబ్బారావు గారని కొత్త ప్రొడ్యూసర్ గారు.
మేడం, రేపు మా పిక్చర్ షూటింగ్ ఉంది.
మామయ్యతో మాట్లాడండి.
అలాగే
వస్తానండి, వస్తాను.
కొత్తగా పిక్చర్ తీయడానికి వచ్చింది మీరా? I very glad to meet you. <laughs> రండి మాట్లాడదాం.
ఓయ్, సోడా బాటిల్ రెడీ.
అన్నీ సిద్ధం చేసామన్నమాట.
ఓ
అయితే సరే. రతి, నేను చెప్పిన డైలాగు కరెక్ట్గా చెప్పాలి, యాక్షన్ కూడా చెయ్యాలి. నేను హీరోని, నువ్వు హీరోయిన్.
చేసేస్తాను.
ఏ చెప్పు.
నాదా, నేను నీ భార్యని.
చే రత్తి, నా నెత్తిలేకుంది నీ డైలాగు.
అయితే నువ్వే చెప్పు.
నేను చెప్తాను రా. నాథ, నేను నీ భార్య. రామ రామ,
మీరు రత్తి భార్య ఏమిటండి?
నేర్పుతున్నాను డైలాగు.
చూస్తున్నాను రోజు.
ఏమిటి అమ్మగారు చెప్తున్నా ఏమిటి?
రామ రామ, లేదండి.
Very good.
అమ్మగారు పిలుస్తున్నారు, రండి.
ఓ దాంట్లో ఉంది. ఏమిటమ్మా పిలిచినట్టున్నావు? అయ్యో పడుతున్నారా?
నమస్కారం నమస్కారం.
ఏమిటి మీ పిక్చర్ పూర్తి అయిపోయినట్టుగా ఉంది?
పూర్తయింది. చూడండి వెంకటప్పయ్య గారు, గత వారంలో బ్యాలెన్స్ 5,000 రూపాయలు మీకు ఇచ్చాను, గుర్తుందా?
చూస్తున్నాను చెప్పండి. 5,000? 5,000 గుర్తుంది.
ఇక వస్తానమ్మా.
అలాగే.
నమస్కారం.
అమ్మాయి, నీకు 5,000 ఏదో ఇచ్చినట్టున్నాను, ఏదో ఏదో గొడవల్లో పడి మర్చిపోయినమ్మా, జ్ఞాపకం లేదు, అందుకే అడుగుతున్నాను. నమస్కారం ప్రొడ్యూసర్ గారు.
నమస్కారం నమస్కారం, కూర్చోండి.
నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం.
చూశారు కదా?
చూశాను చూశాను, మీరు కూర్చోండి. అయితే వెంకటప్పయ్య గారు, ఈవిడెవరండి?
రత్నశ్రీ అనండి కాబోయే హీరోయిన్. మీ తీసే పిక్చర్లో ఆవిడకి అవకాశం ఇచ్చి ఆశీర్వదిస్తారని తీసుకొచ్చాను.
అయితే మీ మేనగోళ్ళ సుజాత గారు.
అది కాదులేండి అసలు కథ. ఈ రత్నశ్రీ సుజాతమ్మ ఇంట్లో పని మనిషి. వెంకటప్పయ్య సారు.
మిస్టర్ స్టాప్! ఎందుకు వెంకటప్పయ్య వయసు మళ్ళా కూడా ఇలాంటి గడ్డి కరవటం?
ఏమిటయా, కొత్త కొత్త హీరోయిన్లు తీసుకొచ్చి పరిశ్రమను అభివృద్ధి చేద్దామని నేను అనుకుంటుంటే నేను గడ్డి కరవడం
కాదు మరి.
సరే, ఇదిగో విత్ ఇన్ ఫ్యూ డేస్ లో ఈ రత్నశ్రీ కాదు అక్కడికి వెళ్ళిపోద్ది. తర్వాత నువ్వు నా ఇంటి చుట్టూ తిరగడం ఖాయం. ఇదే చెప్తున్నాను, జ్ఞాపకం పెట్టుకో.
సరే వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అమ్మాయి గారు,
మావయ్య, ఏమే ఎంత ధైర్యం నీకు?
నాకేం తెలియదు అమ్మగారు, అంతా వెంకటప్పయ్య గారు.
అదేదో మొత్తం ముద్ర పెడతాను నేనేమో ఉవ్వా.
రతి, తక్షణం ఇంట్లోంచి వెళ్ళిపో.
ఇంట్లో నీకెంత అధికారం ఉందో నాకు అంత అధికారం ఉంది. నువ్వు రత్తిని పంపన్నావు అంటే నేను కూడా వెంటనే వెళ్ళిపోతా.
వెళ్ళిపో. దాంతో పాటు నువ్వు కూడా పోయి తగలడు.
నీకేం భయం లేదు, వేరుగా కాపురం పెడదాం.
నిన్న మంచి కొంప తీస్తువే. అడుగు ఎవరా?
1000 రూపాయలు.
10 100.
ఎస్, 1000.
ఆమా, నీ బాంబు సొమ్ము కాదుగా, సుజాత దుడ్డుదానే.
ఏయ్ సెలవాచారి,
కోపం వేండప్పా వెంకటప్ప, నీకోసం దా చెప్తును. ఒకే తూరి దుడ్డు సెలవు చేస్తే అప్పదా రొంబ అழகా இருக்காரு. కొత్తగా కొట్టుకొచ్చివా? ఎన్నారా ఇది, ఎన్నారా ఇది రత్తివా?
చిచి చిచి చిచి, she not a Rathi, she is Ratnasri, కాబోయే హీరోయిన్, మన ధర్మపత్ని.
ఆమా, ధర్మం పట్టిదా, ధర్మం పట్టిదా.
ఏయ్
చూడు వెంకటప్ప, ఇది నీ పేండలామని ప్రొడ్యూసర్స్కి పరిచయం చేస్తివా, ఒరుతురు కూడా వేషం కుడుకు మాటార్. ఆనా వేషం ఇల్లే ఇల్లే అనిదా సొల్లుదు. రతన ఆర్టిస్ట్ కావాలంటే నీవు మొగుడుదా అని సెలవద్దు, మావానో బావానో ఏదో ఒకటి సొల్లు. ఇప్పుడుదా చాలా మంది అద్దా చేస్తున్నారు.
నాను అట్టాగే చెప్పాను, ఇంతేగా.
చూస్తివా, నిండా ఇంటెలిజెంట్ పైకి వస్తావే రకత.
రగతం కాదు,
రతనశ్రీ, రతనశ్రీ. ఆమా ఆమా
ఇదిగో ఆచార్యులు, ఇక కౌరు కట్టిపెట్టి మా రత్నశ్రీకి మంచి డాన్స్ నేర్పించి పైకి తీసుకొచ్చే పూచేది ఇది.
ఆమా, ఇప్పుడు ప్రారంభిస్తున్నా చూడు రత్న. ఇప్పుడంతా ఈ కూసిపూడి భరతనాట్యం నేర్చేది నిన్న కష్టం. నాకే వరాదు, నీకెప్పుడు వరు? జట్టి నేర్చే వరకు నాకు మర్చిపోయింది. ఇప్పుడంతా మన లైట్ డ్యాన్స్ దా, గణపతి పూజ దాన్ క్లాసు. నా పండ్రే నీ పారు వెంకటప్ప, నీ పారు.
పాడతాను పండుగ.
నన్ను ఇడిచిపెట్టి ఎంతకాలం ఎట్టగుండారా?
ఇప్పుడు నన్ను ఎక్కటప్ప ఎట్టుకున్నాడుగా.
ఎట్టుకున్నాడా లేకపోతే ఏమైనా పెట్టుబడి అట్టండాడా?
మరి నీకు పంపించే డబ్బంతా ఎక్కడ అనుకుంటున్నావేటి?
అయితే నీ కేవలం పడ్డాడు అన్నమాట.
పడ్డమా? నేనంటే పడి సస్తాడు. పైగా నన్ను పెద్ద సినిమా యాక్టింగ్ చేస్తాడట.
అబ్బో,
ఎవరిదే? ఎవడే వీడు? మాట్లాడవే! నిన్ను నమ్ముకుని నా సర్వస్వం వదులుకుని నిన్ను తీసుకొచ్చి ఇంట్లో పెడితే నన్ను బయటికి పంపించి వీడితో కురుతావా? ఎవడా నువ్వు?
నీ మొగుణ్ణి, నీ మొగుణ్ణి.
ఏమిటి ఏమిటా కోస్తున్నావు?
బావా బావా, ఆయన ఎడిచిపెట్టు, అసలే బక్కోడు, చచ్చిపోగాడు.
లేదు, ఇడిచిపెట్టను.
నీకేం కావాలి అడుగు.
2 లక్షలు.
ఎందుకు?
నా మరదల పిల్ల జీవితాన్ని నాశనం చేసినందుకు 2 లక్షలు ఇస్తేనే బతుకుతావు, లేకపోతే
చస్తాను.
என்னப்பா ఇది? విడప్పా విడప్పా విడు. என்னப்பా ఇది? మనిషిని మద్దతు చేస్తువా ఏమి?
ఆచార్య గారు, వీరు రత్నశ్రీ బావగారట. 2 లక్షలు ఇవ్వకపోతే చంపుతానంటున్నారు.
అంతగానే ఆడాడాడాడాడా ఎన్నారా ఇది రొంబ ఫైల్మాన్ మాదిరి రిక్క. నీ పేరన్నా అప్ప?
జగ్గు.
జగ్గు. ఆమ, మనిషికి తగ్గ పేరుదా, తగ్గ పేరుదా. ఆమా రచన, ఈయన నీకు ఏమవుతారు?
మా ఆయనండి.
మరి ఈయన?
మా బావండి.
<laughs> అప్పో నీయో నీయో బ్రదర్స్ దానే నడిమిలో జగడం ఎందుకు? అన్నప్ప ఇది కయ్యి కలపమంటున్నా కానీ నలపమంటున్నా. ఉడప్ప ఉడప్ప. ఆమా జగ్గు, నీకు 2 లక్షలు దానే ఓను వద్దనే? సారీ, 400 సలహాదా ఇస్తును. ఆ పంజా చేస్తివా 2 లక్షలు తప్పకుండా వచ్చును. ఏమి సారీ.
చెప్పు.
ఏమప్పా వెంకటప్ప, సొల్లుదునా?
చల్లవయ్యా.
సరిగానే?
సరే
సరిగానే?
సరే.
ఏమి నీవు దా పనికి పోతువా?
అవును.
వద్దప్పా, నీవు పోతే సంపుతువా నేను యారినైనా అనుపు.
నటి సుజాత వితరణ కాలేజీ నిర్మాణ నిమిత్తం 5 లక్షల రూపాయలు విరాళం. ఆ వేళ భీముని తీసుకెళ్లి వెధవ 2 లక్షల రూపాయలు ఇమ్మంటే 2 నయా పైసలు లేదంది. ఏదో కాలేజీకి 5 లక్షల రూపాయలు విరాళం ఇస్తుందా? చూస్తా.
చూసేదేంటండి, అదే తేల్చుకోవాల్సిందే.
ఏమి చేసేది? చూడు జగ్గు, నీకు బాడీ పెద్దది, బుర్ర చిన్నది. అనా వెంకటప్పకి బుర్ర పెద్దది, బాడీ చిన్నది. ఏం చేసేది?
అది సరే ఏమయ్యా, నేను దగ్గరుండి కష్టపడి సంపాదించిన డబ్బయ్యా అది. ఈ విధంగా దానాలు ధర్మాలు చేసేస్తూ ఉంటే నా కడుపు మండిపోతూ ఉంది. ఆచార్యం, మిగిలిన డబ్బైనా మాకు దక్కాలి. ఏదో ఒక ఉపాయం చెప్పు.
ఎత్తున తడవ చెప్పేది? తప్పులుదా చేస్తురు, తన్నులుదా తినవచ్చురు. లాభం.
ఈసారి ఐసా పైసా తేల్చేస్తాం, చెప్పండి.
అది సరే. ఆమా వెంకటప్ప, ఇంత కాలేజీ భవన నిర్మాణం ఎండ ఊర్లో?
హైదరాబాద్లో.